మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజే శ్రావణ మాసంలో వచ్చేటువంటి చివరి శుక్రవారము కాబట్టి మీ ఇంట్లో కొన్ని నియమాలు పాటించినట్లయితే lakshmidevi కటాక్షం కలిగి అఖండ ఐశ్వర్యము, డబ్బు కూడా కనకవర్షంలాగా వస్తుంది. కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు ఈ శ్రావణ శుక్రవారము. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, సిరి సంపదలు కలగాలి అన్నా ఇంట్లో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ప్రత్యేకించి ఈ శ్రావణ శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను అలంకరించి గడప పూజను చేసుకోవాలి. అయితే గడప పూజ చేసిన తర్వాత గడప మీద పొరపాటున కూడా కాలు పెట్టరాదు. అయితే తెలియక నడిచేటప్పుడు గడప మీద కాలు పెడుతూ ఉంటారు. అలా చేస్తే సంపద క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు కూడా విడవరాదు. మీ ఇంటి సింహద్వారానికి ఎదురుగా చెప్పులు విడిచినట్లయితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బీరువా సర్దుకునేటప్పుడు మాసిపోయిన వస్త్రాలను బీరువాలో పెట్టరాదు. అలా మాసిన వస్త్రాలు బీరువాలో సర్దుకుంటే కూడా సంపద అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే తడికాళ్లతో నిద్రించరాదు మరియు గురువులను దూషించరాదు. అయితే ఎవరైనా యాచకుడు మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు లేదు పొమ్మనరాదు, ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడే మీ సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. కాబట్టి ఈ నియమాలను ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పాటించాలి. అలాగే స్త్రీలు ఇంట్లో ఎప్పుడూ కూడా మట్టి గాజులు ధరించి ఉండాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే లవంగాలకు సంబంధించినటువంటి కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాలు పాటించాలని పరిహార శాస్త్రం చెబుతుంది. నవగ్రహాల్లో శుక్రుడికి ప్రీతిపాత్రమైనవి లవంగాలుగా చెబుతారు. కాబట్టి శుక్రుడికి అధిష్టాన దేవత ఈ lakshmidevi అమ్మవారు. అందుకని లవంగాలకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. దాంతో lakshmidevi కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. అందుకే ఈ రోజున శ్రావణ శుక్రవారం పూట రాత్రిపూట పదకొండు లవంగాలు లేదా ఇరవై ఒక్క లవంగాలు కాల్చండి. అలా ఈ పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి వ్యతిరేక శక్తులు, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతాయి. తద్వారా lakshmidevi కటాక్షం సులభంగా కలుగుతుంది. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు రెండు లవంగాలు నోట్లో వేసుకుని నములుకుంటూ వెళ్ళండి. అలా శుక్రుడి బలం వల్ల ఆ పనిలో ధనలాభం కలుగుతుంది. అలాగే రెండు లవంగాలు మీ జేబులో ఉంచుకుని పని మీద వెళ్ళండి. అప్పుడు శుక్రుడి బలం వల్ల ఆ పని పని సులభంగా పూర్తవుతుంది.
ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆవ నూనెతో దీపం పెట్టి రెండు లవంగాల దీపంలో వేయండి. ఆంజనేయుడు విశేషమైన అనుగ్రహము ఇంకా పెరిగి మానసిక ధైర్యం కూడా కలుగుతుంది. శత్రు బాధలు తొలగిపోతాయి మరియు నరదృష్టి నుంచి బయటపడవచ్చును. కాబట్టి శుక్రవారం పూట lakshmidevi పూజ చేసేటప్పుడు కూడా లవంగాలకు సంబంధించిన ఒక చిన్న విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏమిటి అంటే, ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించేటప్పుడు ఒక గులాబీ పువ్వు తీసుకొని దానిలో రెండు లవంగాలు ఉంచాలి. అలా ఆ గులాబీ లక్ష్మీదేవికి సమర్పించండి. మరియు పూజ పూర్తయిన తర్వాత ఆ లవంగాలు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా గులాబీ పూలతో పాటు లవంగాలు ఉంచి lakshmidevi పూజ చేస్తే lakshmidevi కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ఒక శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఐదు లవంగాలు, ఐదు గవ్వలు ఉంచి మూట కట్టి ఆ మూట లక్ష్మీ పూజలో ఉంచండి. మరియు ఇలా పూజ పూర్తయిన తర్వాత ఆ మూటకి కర్పూర హారతినిచ్చి ధూపం వేసుకోవాలి. మరియు ఆ మూటని బీ మీ బీరువాలో దాచిపెట్టుకోండి. లవంగాలు గవ్వలు ఉన్నటువంటి మూట బీరువాలో ఉంటే అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. మరియు లవంగాల ద్వారా శుక్రుడి బలం పెరుగుతుంది. తద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా సులభంగా పాత్రలు కావచ్చు. మరియు శనివారం పూట లవంగాలు దానంగా ఇస్తే చాలా మంచిది. ఏదైనా పదార్థంలో లవంగాలు వేసి ఆ పదార్థం దానం ఇచ్చినా లేదా ఒక కేజీ లవంగాలను శనివారం రోజు దానం ఇచ్చినా కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లవంగాలు ఎవరు దానంగా తీసుకోకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివలింగం దగ్గర కొన్ని లవంగాలు ఉంచండి. ఎక్కడైనా దేవాలయం బయట శివలింగం ఉంటే ఆ శివలింగం దగ్గర లవంగాలను ఉంచి నమస్కారం చేసుకోవాలి. మరియు శివానుగ్రహము, మహాలక్ష్మీదేవి అనుగ్రహము రెండూ కలిగి ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చును. మరియు శుక్రవారము లక్ష్మీ కటాక్షము పరిపూర్ణంగా కలగ కలగాలి అంటే ఇంట్లో దీపారాధన చేశాక రెండు శక్తివంతమైన మంత్రాలు జపించుకోవాలి. ఇంటి యజమాని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ మంత్రాలు చదువుకోవటంతో పాటుగా లవంగాల పరిహారాలు కూడా పాటించాలి. అందులో మొదటిది మంత్రము లక్ష్మీ కమలవాసిని అయిన స్వాహ. ఈ మంత్రాన్ని లక్ష్మీ విమల మంత్రం అంటారు. మరి రెండో మంత్రము ఓం నమో ధనదాయై స్వాహ.
ఈ రెండు మంత్రాలు ఇంటి యజమాని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే అనేక అద్భుత ప్రయోజనాలను పొందవచ్చును. lakshmidevi మీ ఇంట్లోకి అడుగుపెట్టే ముందు కొన్ని కనిపించే నాలుగు సంకేతాలు ఇవే. lakshmidevi అనుగ్రహం ఉంటే చాలు, జీవితం అంతా కూడా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి lakshmidevi అనుగ్రహం కోసము ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి lakshmidevi అనుగ్రహము కలగక ఇంట్లో ఆర్థిక సమస్యలతో అనేక గొడవలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతేకాదు, ఎంత డబ్బు సంపాదించినా కూడా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలక అనవసర ఖర్చులు అవుతూ ఉంటాయి. అలా ఇంట్లో డబ్బు నిలవకపోవడానికి మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందనటానికి సంకేతంగా చెప్పవచ్చును. lakshmidevi మన ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది అనటానికి ఎలాంటి సంకేతాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. లక్ష్మీదేవిని అష్టలక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటారు. ఈ అష్టలక్ష్మిలో ధైర్యలక్ష్మి కూడా ఉంటుంది. ధైర్యలక్ష్మి మహత్యం గురించి ఒక కథ పురాణాల్లో ఉంది. ముందుగా ఈ కథను తెలుసుకుందాము. ఎన్నో విజయాలు సాధించిన మహారాజు ఒకరు అహంకారంతో ధైర్యలక్ష్మీదేవిని విస్మరిస్తాడు. తాను సాధించిన విజయాలన్నీ కూడా తన పరాక్రమం వల్లేనని అహంకారంతో ఉంటాడు. దాంతో ధైర్యలక్ష్మీదేవి ఆగ్రహించి అతన్ని విడిచి వెళ్తుంది. ఆ తర్వాత అతడు ధైర్యం కోల్పోయి రాజ్యాన్ని కోల్పోతాడు. అప్పుడు రాజు భార్య తమకు పట్టిన దారిద్ర్యాన్ని గురించి ఓ పండితుడిని ఏదైనా పరిహారం చెప్పమని అడుగుతుంది. అప్పుడు సుమేధ ఋషి ఇలా చెప్తాడు. రాజు మూడు మాసాల పాటు నిష్టగా ప్రతినిత్యము కూడా షోడశోపచారాలతో అష్టోత్తర శతనామాలతో ధైర్యలక్ష్మీదేవిని పూజించాలని చెప్పాడు. మహారాణి భర్తతో కలిసి ధైర్యలక్ష్మీదేవిని మూడు మాసాల పాటు భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా పూజించారు. అప్పుడు ధైర్యలక్ష్మీదేవి సంతోషించి ఆ రాజుకి మళ్ళీ ధైర్యాన్ని ప్రసాదించింది. అలా ధైర్యలక్ష్మీదేవి కృప ఎంతటి అద్భుతాలను చేస్తుందో ఈ కథ ద్వారా తెలియజేసుకోవచ్చును. కథ ద్వారా అందరూ కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలని ఈ కథ చెబుతుంది. మరియు ధైర్యం మనిషికి చాలా అవసరము. ఆ ధైర్యం ఉంటే దేనినైనా కూడా సాధించవచ్చును. ఇక ఇంట్లోకి lakshmidevi వస్తుందని చూపించే కొన్ని సంకేతాలు ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ సంప్రదాయం ప్రకారము lakshmidevi సిరి సంపదలకు అదృష్టానికి అధిదేవత. ఆమె అనుగ్రహం ఉంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాంటి అదృష్ట దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుంది అనటానికి తెలిపే సూచనలు ఏంటో చూద్దాము. అయితే గుడ్లగూబ మీకు కనిపిస్తే lakshmidevi మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థము.
పూర్వం నుంచి మన పెద్దలు చెబుతున్న సత్యం ఇదే. lakshmidevi మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది అనే సంకేతము. అంతేకాదు, మీరు ధనవంతులు కాబోతున్నారని సూచన కూడా. ఈ గుడ్లగూబను కలలో కనుక కనిపించినట్లయితే lakshmidevi అనుగ్రహం మీ పైన ఉన్నట్లే. మీకు బయట ఎక్కడైనా కూడా గుడ్లగూబ కనిపిస్తే కూడా మీరు ధనవంతులు కాబోతున్నారంటానికి సంకేతంగా భావించవచ్చును. మరియు మీరు ఉదయం నిద్ర లేవగానే ఇల్లు ఊడుస్తూ కనిపిస్తే మీ ఇంట్లోకి lakshmidevi రాబోతుందని చెప్పటానికి సంకేతమే. ఎందుకంటే lakshmideviకి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే చాలా ఇష్టము. అలా ఉదయం లేవగానే శంఖం శబ్దము వినిపిస్తే కూడా తప్పకుండా lakshmidevi కటాక్షం కలిగి తీరుతుంది. చెరుకు అంటే కూడా lakshmideviకి చాలా ఇష్టము. కాబట్టి చెరుకును lakshmideviకి నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలను నెరవేరుస్తుంది. మరియు మీరు ఉదయం నిద్ర లేవగానే చెరుకు గడ కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో lakshmidevi వస్తుందని సంకేతంగా భావించవచ్చును. కాబట్టి ఈ సంకేతాలు మీరు గ్రహిస్తే మీ ఇంట్లోకి త్వరలో lakshmidevi రాబోతుందని అర్థము. త్వరలో ధనవంతులు కాబోతున్నారని భావించాలి. ఇంట్లో పూజ గదిని కూడా ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా పూజ గదిని చీపురుతో అసలు శుభ్రం చేయకూడదు. ఏదైనా శుచి అయిన వస్త్రంతో శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులతో lakshmideviని ఇంట్లోకి ఆహ్వానించవచ్చును. lakshmidevi అనుగ్రహం కోసము ఈ శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మానికి ఈ తోరణం కట్టినట్లయితే lakshmidevi అనుగ్రహము మీ పైన ఉంటుంది. మీ గృహంలో సకల శుభాలు కలగాలి అంటే, అష్టైశ్వర్యాలు పొందాలి అంటే, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించాలి అంటే మీ ఇంటి సింహద్వారం పైన ప్రత్యేకమైన తోరణం తప్పక ఉండాల్సిందే. అయితే సాధారణంగా చాలామంది పండుగల సందర్భంగా ఇంటి ముందు భాగంలో తోరణాలను కడుతూ ఉంటారు. ముఖ్యంగా మామిడాకుల తోరణాన్ని ఎక్కువగా గుమ్మం మీద కడుతూ ఉంటారు. ఇంటి ముందు భాగంలో ఈ అద్భుతమైన తోరణాన్ని కట్టడం ద్వారా lakshmidevi అనుగ్రహం కలిగి సకల సిరి సంపదలు కలుగుతాయనడంలో ఎటువంటి సందేహము అక్కర్లేదు. మామిడి తోరణాలను కడితే ఆ తోరణం కొన్ని రోజులకి ఎండిపోతుంది. అలా కాకుండా ఒక శక్తివంతమైనటువంటి తోరణాన్ని మీ ఇంటి ప్రధాన గుమ్మానికి పైభాగంలో కట్టడం ద్వారా ఎప్పటికీ lakshmidevi కటాక్షం కలుగుతుంది. మరి ఈ తోరణము ఎప్పటికీ ఎండిపోదు, అలానే ఉంటుంది. మీ ఇంటి సిరి సంపదలు కూడా అలానే వస్తూ ఉంటాయి. ఇంతకీ ఆ శక్తివంతమైన తోరణం గురించి ఎప్పుడైనా విన్నారా? అదే ధాన్య తోరణము. ధాన్యపు తోరణము అన్నీ కూడా పిలుస్తూ ఉంటారు. ధాన్యపు తోరణాన్ని వడ్లు తీసుకొని ఒక తోరణంలాగా ఏర్పాటు చేసుకోవాలి. వడ్లు కొన్ని తీసుకొని ఆ వడ్లన్నీ ఇలా ఏర్పాటు చేసి వడ్ల తోరణాన్ని అల్లుకోవచ్చును.
ఈ ధాన్యపు తోరణాన్ని మీ గుమ్మం పై భాగంలో కట్టుకోవాలి. ఇలా ఈ తోరణం ఎండిపోదు కాబట్టి ఎప్పటికీ కూడా lakshmidevi కటాక్షం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ముల్లో ధాన్యలక్ష్మి కూడా ఉంటుంది. కాబట్టి మీ గుమ్మం పై భాగంలో ఈ ధాన్య తోరణాన్ని ఇలా ఏర్పాటు చేసుకోవడం ద్వారా lakshmidevi కటాక్షాన్ని పొందవచ్చును. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించాలి అంటే కూడా ఈ తోరణం అద్భుతంగా పనిచేస్తుంది. మీ గృహంలో వాస్తు దోషాలు తీవ్రతను తగ్గించుకోవాలి అంటే వాస్తు హనుమాన్ విగ్రహం లేదా చిత్రపటాన్ని పెట్టుకోవచ్చును. ఈ హనుమాన్ చిత్రపటాన్ని మీ ఇంటి సింహద్వారం పై భాగంలో పెట్టుకోవాలి. వాస్తు హనుమాన్ చిత్రపటము లేదా వాస్తు హనుమాన్ విగ్రహం ఎలా ఉంటుందంటే హనుమంతుడు వాస్తు పురుషుడిగా కాలితో తొక్కుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఆ రూపంలో ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఏ ఇంటి సింహద్వారం పై భాగంలో అయితే వాస్తు హనుమాన్ ఫోటో లేదా విగ్రహంలా ఉంటుందో ఆ ఇంటికి దుష్టశక్తులు ప్రవేశించవు. ఆ ఇంట్లో ఎలాంటి వ్యతిరేక శక్తులు ఉండవని అంటారు. ఇక ఆ ఇంటికి సంపదలు అదృష్టము తొందరగా కలుగుతాయని మన పురాణాల్లో రాసి ఉంది. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే lakshmidevi ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.